కూడా సమాధానం చెప్పాలి కాబట్టి ఇందిరా శోభన్ గారు చెప్పండి, అసలు రాజ్యాంగ విరుద్ధంగా ఎమ్మెల్యేలు చేర్చుకోవడం కరెక్టేనా? అంటే గతంలో టీఆర్ఎస్ చేసింది, ఇప్పుడు కాంగ్రెస్ చేసింది కాబట్టి.
ప్యానెల్లో ఉన్నటువంటి సోదరులకు మరియు బీఆర్కే ప్రేక్షకులకు అందరికీ కూడా గుడ్ ఈవినింగ్ అండి. ఒక డిస్కషన్ అనేది మొదలు పెట్టారు. అసలు ఈ డిస్కషన్ గురించి, దీని గురించి మాట్లాడేటువంటి నైతిక హక్కు బీఆర్ఎస్ కి కానీ బీజేపీకి కానీ ఉందా అని అడుగుతున్నా. బీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కొత్త ఒరవడి వైపుకు ఒక మంచి రాజకీయాలు చేయాల్సినటువంటి సందర్భంలో అది చెయ్యకుండా గల్లీ నుంచి ఢిల్లీ వరకు, వార్డు మెంబర్ దగ్గర నుంచి ఎంపీ వరకు దాదాపుగా 61 మందిని మీరు పార్టీలో చేర్చుకున్నారు. ఆ రోజు ఒక దళితుడు ఆపోజిషన్ లీడర్ గా ఉంటా, ఒక మైనార్టీ లీడరు ఏమంటే మండలిలో ఆపోజిషన్ లీడర్ గా ఉంటే అది చూడలేక మీరు పూర్తిగా కాంగ్రెస్ పార్టీ అంటే ప్రతిపక్షం ఉండొద్దు, ప్రశ్నించే గొంతుకలు ఉండొద్దు, మమ్మల్ని ఎవరు మాట్లాడొద్దు, అసెంబ్లీలో మేము చెప్పిందే వేదం, మేము చెప్పిందే చట్టం, క్వశ్చన్ మేమే వేసుకోవాలి, ఆన్సర్ మేమే చేయాలి అనే విధంగా మీరు వ్యవహరించారు. ఆ వ్యవహరించిన తీరుకి ప్రజలు మీకు ఒక స్థానాన్ని ఇచ్చారు. ఎస్, ఆ సందర్భంలో ఈనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్ గా స్టిల్ ఆయనే పిసిసి ప్రెసిడెంట్. సో ఆ సందర్భంలో 100% ఈ ఫిరాయింపులని ఆ రోజు వ్యతిరేకించారు, వాటి గురించి మాట్లాడినారు. ఇంతకు ముందు సోదరులు చెప్పినటువంటి మాటలన్నీ కూడా అక్షరాల సత్యమే. రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ఈ ఫిరాయింపుల పట్ల చేసినటువంటి వాటి విషయంలో నేను ఒప్పుకుంటున్నా. కానీ ఇవాళ మళ్ళీ ఎందుకు ఇవాళ ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ ఫిరాయింపుల వైపుకు ఎందుకు అడుగులు పడుతున్నాయి అని ఎందుకు ఆత్మ పరిశీలన చేసుకోలేకపోతున్నారు? ఇవాళ బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ మా ప్రభుత్వం ఏర్పడగానే కేసీఆర్ గారు ప్రతిపక్ష నాయకుడు అని ఒక గౌరవమైనటువంటి హోదాతో పెద్ద మనిషి అంటారు. రిజల్ట్స్ అంటే ముఖ్యమంత్రి అనౌన్స్ అయిన తెల్లారే అదే రోజు నైట్ అనుకుంటా I think ఆయన కేసీఆర్ గారు హాస్పిటల్లో ఉంటే ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు హాస్పిటల్ కి వెళ్ళి ఆపోజిషన్ లీడర్ గా మాజీ ముఖ్యమంత్రిగా అన్ని సపర్యలు చెయ్యండి, బాగా చూడండి అని హాస్పిటల్ కి వెళ్ళారు. మీరు ఏ సాంప్రదాయాన్ని అయితే మీరు తుంగలో తొక్కారో ఆ సాంప్రదాయాన్ని రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా దాన్ని ముందు కొనసాగించారు. తర్వాత బీజేపీ బీఆర్ఎస్ ఇద్దరూ కూడా ప్రతి నిమిషము ఎక్కడ మాట్లాడినా ఏడన్నా గల్లీ లీడర్ నుంచి ఢిల్లీ లీడర్ వరకు కూడా ఒకటే చెప్తారు, ఈ ప్రభుత్వము ఉండదు, పడిపోతుంది, త్వరలోనే కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది అని మీరు పదే పదే మాట్లాడితే మరి ప్రజలు ఇచ్చినటువంటి ఈ అధికారాన్ని, ప్రజలకు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చాలంటే రేవంత్ రెడ్డి ఆషామాషి వ్యక్తి కాదు. ఇవాళ మీరు సచ్చిందాక మీరే ముఖ్యమంత్రి ఉంటారనుకున్నటువంటి వ్యక్తిని ఆయన నాయకత్వంలో ఇవాళ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే దాన్ని కూలదోస్తామని మీరు మాట్లాడుతుంటే చూస్తూ ఊరుకోవడానికి ఉన్నటువంటి నాయకుడు అనామకుడు కాదు అన్నది గుర్తించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎస్, ఏర్పడినటువంటి ప్రభుత్వాన్ని కాపాడుకోవడం కోసం వస్తామన్నటువంటి వాళ్ళని వాళ్ళ పార్టీలో చేర్చుకుంటున్నారు, తీసుకుంటున్నారు. వ్యక్తిగతంగా పార్టీ ఫిరాయింపులకు నేను కూడా వ్యతిరేకమే. ఎందుకంటే గతంలో నేను ఆర్టికల్స్ రాశాను, నాటి ఫిరాయింపులే రేపు ఫిరంగులై పేలుతాయని నేను ఆర్టికల్ రాశాను. అది అక్షరాల ఇవాళ కేసీఆర్ గారికి తగులుతుంది. అక్షరాల ఇవాళ ఆ యొక్క క్షోభ ఏంటి అన్నది ఆయన అనుభవిస్తున్నారు. కాబట్టి ఇవాళ ఒక బీఫామ్ పైన గెలిచినప్పుడు అదే బీఫామ్ పైన ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలు ఆ విధంగా తీర్పిచ్చినారు, ఉండాల్సిన అవసరం ఉంది. కానీ ప్రభుత్వాలే కూలదోసి పార్టీ పెట్టినటువంటి ఆ వ్యక్తులనే ఈ పార్టీ వాళ్ళది కాదు, ఇది అందులో ఉన్నటువంటి ఒక మామూలు వ్యక్తిది పార్టీ అని తీసుకెళ్లి ఇవాళ ఈ దేశంలో ఒక కొత్త సంస్కృతిని నెలకొల్పుతున్నటువంటి బీజేపీ సహకారంతో ఇవాళ కేసీఆర్ గారు అది వాళ్ళ యొక్క అవసరాల కోసం, వాళ్ళ బిడ్డ కోసం, వాళ్ళ కేసుల కోసం ఇవాళ ఒకరికొకరు సహకరించుకున్నటువంటి సందర్భంలో ఆ అవకాశాన్ని మేము ఎందుకు ఇవ్వాలి అన్నటువంటి ఒక కారణంతో ఇవాళ వచ్చేటువంటి వాళ్ళని మా ప్రభుత్వాన్ని, మన ప్రభుత్వాన్ని పటిష్ట కోసం ఇవాళ ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టారని ఈ సందర్భంగా నేను మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నాను. ఫిరాయింపులో ఒక ఎమ్మెల్యే జరిగినా, 10 మంది ఎమ్మెల్యేలు జరిగినా ఫిరాయింపులే, నేను కాదనను. కానీ ఫిరాయింపులు ఎందుకు చేయాల్సి వచ్చింది అన్నది మాత్రం నేను ఈ సమాజానికి తెలియజేయడం కోసం నేను ఈ విషయం తెలియజేస్తున్నా. రెండో విషయం, ఇవాళ ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని చూడలేక రకరకాలుగా ఇవాళ పొద్దున్న లేస్తే, అసలు అది ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు కాకముందుకే పొద్దున్న లేస్తే శాపనార్థాలు మొదలుపెట్టి ప్రజల పట్ల ఒక అసహనానికి గురయ్యే విధంగా మీ యొక్క రాజకీయ అస్తిత్వం కోసం ఇవాళ స్టేట్మెంట్స్ చేస్తున్నారు. ఇది సరి అయినది కాదు. మీ హయాంలో నిరుద్యోగులను, తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన ఉద్యమకారులను ఎంత అవమానించినారో ఈ సమాజానికి తెలుసు. మీరు చేసినటువంటి తప్పులు, ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఉద్యమకారులకు పెద్దపీట వేయాల్సింది, ఉద్యమకారులను పూర్తి అసహనానికి గురి చేసి ఉద్యమ ద్రోహులను పార్టీలో చేర్చుకొని మంత్రి పదవులు కట్టబెట్టినాడే కేసీఆర్ గారు అంటే ఏంది సమాజానికి అర్థమైపోయింది. కాబట్టి వీటన్నింటి దృష్ట్యా ఇవాళ వాటిని ఈ ప్రజలకు ఇచ్చినటువంటి హామీని, ఈ ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసినటువంటి ఈ రాష్ట్రాన్ని ఒక సరి అయిన దారిలో పెడుతూ తెలంగాణ పునర్నిర్మాణం వైపుకు అడుగులు వేస్తూ ప్రజాపాలనలో రేవంత్ అన్న నాయకత్వంలో ఇవాళ బ్రహ్మాండంగా పాలన కొనసాగుతుంది. దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి యువత పైన, మహిళ పైన, ప్రతి తెలంగాణ బిడ్డ పైన, తెలంగాణ వాది పైన ఉందని సందర్భంగా గుర్తు చేస్తున్నా. మళ్ళీ మళ్ళీ ఫిరాయింపుల గురించి పదే పదే మాట్లాడడం వల్ల వచ్చేది ఏమీ లేదు, ఒరిగేది ఏమీ లేదు. ఎస్, ఇంకో మాట కూడా, ఇవాళ మీరు నచ్చని వ్యక్తులను కూడా తీసుకొచ్చి తెలంగాణ ఉద్యమకారులు ఉరికించి కొడతామని చెప్పినటువంటి వ్యక్తులకు కూడా మీరు కుడి ఎడమ భుజాలుగా మీరు పెట్టుకున్నారు. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ అలా చెయ్యలే. ఇవాళ ఉన్నటువంటి దాంట్లో ఉన్నటువంటి వాళ్ళలో సీనియర్స్ కి వాళ్ళకి ఇచ్చేటువంటి ప్రేరియారిటీ ఇస్తూ పార్టీలో సరి అయిన సముచిత స్థానాన్ని కల్పిస్తూ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఇవాళ తెలంగాణ ప్రభుత్వంలో, ప్రజాపాలన ప్రభుత్వంలో అది కనబడుతున్నది. కానీ ఇవాళ బీజేపీ చేసేటువంటి విష బీజాలను ఈ సమాజానికి తెలియజేస్తూ రాహుల్ గాంధీ గారు కాన్స్టిట్యూషన్ ని బుక్కుని చేట్ల పట్టుకొని దేశవ్యాప్తంగా పాదయాత్ర చేసి మొన్న పార్లమెంట్ లో కూడా ఆ విషయాన్ని తెలియపరిచారు. ఎస్, రాహుల్ గాంధీ గారు కట్టుబడి ఉన్నారు 100% కాన్స్టిట్యూషన్ ని కాపాడే దాంట్లో. ఇవాళ ఈ రాష్ట్రంలో జరిగేటువంటి ఫిర్యాయింపుల గురించి మీరు మాట్లాడుతున్నారంటే ఎందుకు ఫిర్యాయింపులు చేయాల్సి వచ్చిందో తెలియజేస్తున్నాం. కానీ కేసీఆర్ గారు అనవసరమైనటువంటి ఫిరాయింపులు చేశారు. ఫస్ట్ టర్మ్ లో మీరు టీడీపీని పూర్తి పార్టీని ఎత్తేసారు. దానితో పాటు బిఎస్పీ పార్టీ అసలు ప్రభుత్వం ఏర్పడ్డ రోజే బిఎస్పిలో గెలిచినటువంటి ఇద్దరిని, ఆ తర్వాత మన కాంగ్రెస్ పార్టీని కంప్లీట్ పూర్తిగా 12 మంది ఎమ్మెల్యేలతోటి, కాంగ్రెస్ పార్టీ మండలిలో ఉన్నటువంటి నలుగురితోటి మండలిని పూర్తిగా ఇట్లా మీరు విధ్వంసం చేస్తూ వచ్చారు. కాబట్టి మీ విధ్వంసాన్ని ప్రజలు పసిగట్టారు. కాబట్టి మీకు ఎంత శిక్ష వేయాలో ఈ ప్రజా కోర్టులో అంత శిక్ష పడింది. అయినా మీకు రెస్పెక్ట్ చేస్తూ ప్రతిపక్ష హోదా మాజీ ముఖ్యమంత్రి గారికి ఇస్తూ రేవంత్ అన్న నాయకత్వంలో ఆ పాలనలో ఆయన్ని పిలిస్తే ఒక్కనాడు కూడా ఆయన అసెంబ్లీకి రాలే, ప్రధాన ప్రతిపక్ష పాత్రను పోషించలే, ఒక్క సమస్య పట్ల కూడా ఆయన మాట్లాడలే, అసలు అడుగు కూడా పెట్టలే. అలాంటి వ్యక్తికి మీకు ప్రతిపక్ష హోదా ఉంటేంటి లేకుంటేంటి, ఈ సమాజం గురించి మీకు అవసరం లేదు. మీకు ఎంతసేపు రాజకీయాలు మాత్రమే కావాలి తప్ప తెలంగాణ రాష్ట్ర ప్రజల సంక్షేమం అవసరం లేదని మరొకసారి మీరు ప్రూవ్ చేసుకున్నారు. దీనిలో భాగంగానే భారతీయ జనతా పార్టీ అవసరమైనప్పుడల్లా మీకు సపోర్ట్ చేశారు, మీరు వాళ్ళకు సపోర్ట్ చేస్తూ వచ్చారు. ఒకరికొకరు ఇవాళ సహకరించుకోవడం ద్వారానే ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారని చెప్పడంలో నాకు ఎలాంటి సందేహం లేదు.
Okay
ముమ్మాటికి మీ ఇద్దరు నాయకత్వం వల్ల ఈ రాష్ట్రము, ఈ దేశము విధ్వంసమైందన్నది ముమ్మాటికి వాస్తవం.
okay okay Indira గారు.
కానీ ఫిరాయింపుల చట్టాన్ని పటిష్టం చేస్తాను అని చెప్పేసి రాహుల్ గాంధీ గారు చెప్పిన మాట వాస్తవం.